Nagaram municipal కార్యాలయంలో ఏసీబీ దాడులు నిర్వహించారు. లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు పట్టుబడ్డ డీఈ రఘు. మేడ్చల్ జిల్లా నాగారం మున్సిపల్ డీఈ రఘు లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు రెడ్ హ్యాండెడ్గా పట్టుబడ్డారు. నాగారం మున్సిపాలిటీలో రమేష్ అనే కాంట్రాక్టర్ వద్ద లక్ష ముప్పై వేల లంచం తీసుకుంటుండగా పట్టుకున్న ఏసీబీ అధికారులు. నాగారం మున్సిపల్ కార్యాలయంలో కొనసాగుతున్న ఏసీబీ సోదాలు.
ఏం తీసినావు అన్నీ వస్తున్నాడు ఆయన. ఎందుకు మంచి ఇంకా మావాడని తీస్తున్నాడు.
కాదన్న, అరే సారీ, అర్థం చేసుకో మళ్ళా నన్ను.
ఆ కంప్లైంట్ ఏంటంటే ఇక్కడ ఒక కాంట్రాక్టర్గా పనిచేస్తున్నాడు ఈ మున్సిపాలిటీ లిమిట్స్లో. ఆయన వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ మున్సిపాలిటీ టెండరింగ్లో పార్టిసిపేట్ చేసి ఆ టెండరింగ్ ప్రకారము కొన్ని వర్క్స్ నాగారం మున్సిపాలిటీ లిమిట్స్లో చేయాలని చేయాలని చెప్పి ఆయనకి అలాట్ చేయడం జరిగింది. ఆ వర్క్స్ విలువ అరౌండ్ లెవెన్ ల్యాక్స్ రూపీస్. ఆ పదకొండు లక్షల రూపాయల విలువ చేసే వర్క్స్ అతను కంప్లీట్ చేశాడు. కంప్లీట్ చేసిన తర్వాత ఇక్కడ ఉన్న డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారు మరియు మిగతా వాళ్ళు ఆ వర్క్స్ని ఎంబీ చేయాలి. మెజర్మెంట్ బుక్ చేసిన తర్వాత దాన్ని ప్రాసెస్ చేసి ఫార్వర్డ్ చేస్తే శాంక్షన్ అవుతాయి బిల్స్. సో అట్లా శాంక్షన్ చేయడానికి దాదాపు శాంక్షన్ అయిన తర్వాత జిఎస్టీ చేస్తే ఎనిమిది లక్షల యాభై వేలు వస్తాయి. దాంట్లో పదహారు పర్సెంట్ కమిషన్ అని డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారు డిమాండ్ చేశారు. అది total one lakh thirty seven thousand rupees వరకు సిక్స్టీన్ పర్సెంట్ ప్రకారం వస్తుంది. మళ్ళీ వెళ్ళి ఆయన రిక్వెస్ట్ చేసినాడు, సార్ నేను తెచ్చుకోలేను, ఏమైనా తగ్గించండి అది ఇది అంటే, లేదు లేదు లాస్ట్కి వన్ థర్టీ చేస్తున్నాను రౌండ్ ఫిగర్ అని చెప్పి లక్ష ముప్పై వేల రూపాయలు డిమాండ్ చేసి ఇచ్చేసాడు. ఆ లక్ష ముప్పై వేలలో భాగంగా ఆయన ఈరోజు లక్ష ముప్పై వేల రూపాయలకి అంత తెచ్చుకోలేను అని చెప్పి కంప్లైంట్ ఒక లక్ష రూపాయలు మాత్రం ఈరోజు తీసుకొచ్చి ఇస్తే ఆయన ఆయన దగ్గర పనిచేస్తున్న వర్క్స్ ఇన్స్పెక్టర్ సురేష్ గారికి ఇవ్వమని చెప్పాడు. సురేష్ ఇన్స్పెక్టర్ గారి దగ్గర తీసుకెళ్తే సురేష్ ఇన్స్పెక్టర్ గారు రాకేష్ వర్క్స్ ఇన్స్పెక్టర్ అనమాట అతను. తర్వాత రాకేష్ అనే ఇంకో వర్క్ ఇన్స్పెక్టర్ ఉంటాడు, అతన్ని కూడా పిలిపించేసి అతనికి కూడా అతనికి ఇస్తే బాగుంటుందని చెప్పి అతనికి ఇప్పించాడు. సో టోటల్గా ఇందులో డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ రఘు, తర్వాత వర్క్ ఇన్స్పెక్టరు రాకేష్, ఇంకొక వర్క్ ఇన్స్పెక్టరు సురేష్, ఈ ముగ్గురు కలిసి దీంట్లో ఇన్వాల్వ్ అయినట్టుగా తెలిసింది. వీళ్ళ ముగ్గురిని కూడా మేము రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. వాళ్ళ అదుపులోకి తీసుకున్నాము, తీసుకుని విచారణ చేస్తున్నాము.
సార్, చేసినటువంటి కాంట్రాక్ట్ పని కరెక్ట్ లీగల్ లీగల్ ప్రాసెస్ ప్రకారమే ఉందా సార్ వర్క్? అది అది ఇట్లా అక్కడికి మనం ఇప్పుడు ఈ మధ్యకాలంలో మున్సిపల్ కానీ చైర్పర్సన్ లేరు కదా,
లీగల్ ఇప్పుడు అది కూడా విచారణ చేస్తామండి. అది లీగల్ ప్రాసెస్లో ఉందో లేదో అన్నది కూడా విచారణ చేస్తాం.
తీర్మానం లేకుండా ఏమన్నా ఆర్డర్స్?
మాకు మాత్రము తెలిసిన దాని ప్రకారం టెండర్స్ అఫీషియల్గా పిలవడం జరిగింది. ఆ టెండర్స్లో భాగంగా వాళ్ళకి అలాట్ చేయడం జరిగింది. వాళ్ళు కంప్లీట్ చేసిన వర్క్ అని చెప్పి చేసిన తర్వాత ఆ బిల్స్ ప్రాసెస్ చేస్తున్న సమయంలో ఆ బిల్స్ ప్రాసెస్ చేయడానికి వాళ్ళు అడిగిన డిమాండ్ చేసిన డబ్బులు ఇవి one lakh thirty thousand rupees.
మరి G GST GST అనేది కదా సార్, జిఎస్టీ కట్టకుండా వీళ్ళు అంటారా మరి ఏంది?
ఆహా, అంటే నార్మల్గా లెవెన్ ల్యాక్స్ రూపీస్ వర్క్ వీళ్ళు చేసినారు. దాంట్లో జిఎస్టీ పోగా ఎనిమిది లక్షల యాభై వేలు ఇతనికి చెందుతుంది అనమాట, కంప్లైంట్కి వస్తాయి.
అవును,
సో ఎనిమిది లక్షల యాభై వేలకి పదహారు పర్సెంట్ లెక్క వాళ్ళు అడుగుతున్నారు అనమాట. పదహారు పర్సెంట్ కమిషన్ లాగా, అంత బ్రైబ్ లంచం పదహారు పర్సెంట్ ఇవ్వండి మాకు అని చెప్పేసి.
Thank you sir.
ఆ పదహారు పర్సెంట్ అనేది లెక్క వాళ్ళు ఎలా పెట్టుకున్నారో నాకు తెలియదు, కానీ అది కూడా విచారణ చేస్తాము.
పదహారు శాతం పదహారు శాతం ఎవరికి సార్?
పదహారు శాతం అని చెప్పేసి వాళ్ళు
పదహారు శాతం వీళ్ళకేనంటారా మరి ఎవరికి అంటారు?
అది విచారణలో ఉందండి. ఇప్పటివరకు మాకు తెలిసిన ముగ్గురు పేర్లు మాత్రం ఇవి వచ్చినాయి. ఇక మిగతాయి కూడా మేము విచారణ జరిపి తగు విధంగా చర్య తీసుకుంటాము.
Thank you
అట్లాగే ఏదన్నా కానీ మాకు ఇన్ఫర్మేషన్ ఏదన్నా ఉంటే దయచేసి వన్ జీరో సిక్స్ ఫోర్కి కాల్స్ టోల్ ఫ్రీ నెంబర్కి చేస్తే మేము దానిపైన ఇన్ఫర్మేషన్ తీసుకొని తగిన చర్య తీసుకుంటాము. Thank you.
thank you sir. Thank you.
Thank you.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.